కొత్తకొండ వీరభద్రస్వామి దేవాలయము కళ్యాణము 10వ తారీఖున స్టార్ట్ అవుతుంది. కళ్యాణం నుండి 18వ తారీఖు దాకా అగ్నిగుండాలతో లాస్ట్ అవుతుంది. 10వ తారీఖు కళ్యాణ మహోత్సవానికి సుమారు 2000 నుండి 3000 మంది కళ్యాణం చూడదగిన వారు వచ్చినారు. కళ్యాణం వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన వారందరికీ కూడా భోజనం పెట్టి మరి పంపించడం జరిగింది. ఈ యొక్క జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని గ్రామాల నుండి, హన్మకొండ నుండి, వరంగల్ నుండి, సిద్దిపేట నుండి, కరీంనగర్ నుండి, కామారెడ్డి నుండి, ఎక్కడెక్కడి నుండో, ఎక్కడి నుండి వచ్చిందంటే ఇంతకుముందు ఒకరు కామారెడ్డి నుండి అన్నారు, మీకు ఎట్లెరక అంటే మాకు ఈ దేవుని దగ్గరికి ఒకసారి వస్తే మాకు పని కోరుకున్న పని అయింది అని వాళ్ళు చెప్పారు. ఈ యొక్క దేవుడు అనగానే, వీరభద్రస్వామి అనగానే కోరిన కోరికలు తీర్చే వీరభద్రుడు అనే పేరు గాంచినది కనుక ఉత్తర తెలంగాణ జిల్లాలో మహాపుణ్యక్షేత్రము రాను రాను ఒక 2-3 సంవత్సరాలలో మరో వేములవాడ రాజరాజేశ్వర స్వామిగా మా యొక్క మినిస్టర్ గారు చేస్తారని మరి వారి హామీతో ఈ యొక్క జాతర జరుగుతున్నది. మరి ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా 3 రోజుల కింద ఏసీపీ గారు వచ్చి, తిరుమల గారు వచ్చి మరి ఈ యొక్క ప్రదేశాన్ని అంతా సందర్శించినాడు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా 500-600 మంది పోలీసుతో సహా, సిఐ ఎస్ఐలతో సహా వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంబడెంబడి చూసుకుంటూ మరి ఏసీపీ గారి లోపల గర్భగుడిలో పనిచేస్తుండంటే ఆయన ఒక దేవునితో సమానంగా ఈరోజు పనిచేస్తుండు. ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా మినిస్టర్ గారు రవాణా శాఖ మంత్రి ఆవిడ కూడా మాకు రవాణా ఏంది అంటే బస్సులు సహా ఫ్రీగా వచ్చే వాళ్ళకు చాలా సంతోషంగా వస్తున్నారు. జాతరకు వచ్చే భక్తులకు కూడా వాటర్ సప్లై అనుకోండి, విద్యుత్ సప్లై అనుకోండి, మరి దవాఖానా అనుకోండి, ఎవ్వరికి ఏం ఇబ్బంది లేకుండా మంచిగా జరుగుతున్నది. ఈ యొక్క జాతర 5 లక్షల నుండి ఈ ఒక్క రోజు 10 లక్షల జనం వస్తారు. రేపు కూడా 5 లక్షల నుండి 10-15 లక్షల జనం వస్తారు. ఈ యొక్క జాతరకు ముఖ్య కొత్తపల్లి గ్రామంలో రోజు రోజు ఒక 50 సంవత్సరాల కిందట ఒక ఎడ్ల బండి, 2 ఎడ్ల బండి ఉండేది. రోజు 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 1, 2 పెరుగుతున్నాయి. ఒక ఎడ్ల బండి కట్టాలంటే సుమారు ఒక 5,000 రూపాయలతో సమానము. 5,000 రూపాయలనగా ఆ ఒక్క భక్తుడు ఎడ్ల బండి కట్టాలంటే ఒక 10 రోజుల పని. ఓనాడు శీలలు తీసుడు, ఓనాడు రథాలు కట్టుడు, ఓనాడు మేకం చేసుడు, ఓనాడు మైకు పెట్టుడు, ఓనాడు ఎడ్లడు కడుగుడు, ఎడ్ల మేనకు, ఇట్లా చాలా రోజుల సందించుతా చాలా డెవలప్మెంట్గా ఆ ఒక్క ఎడ్ల బండి అయినా ఆ రోజు బండి కట్టపోతే ఆ ఇంట్లో ఏదో ఒక రూపంగా దేవుడు కనబడతాడట. ఆ విధంగా కనబడేటట్టుండి ప్రతి ఒక్కరు కూడా ఎడ్ల బండ్లు కడతారు. వాళ్ళకు వచ్చే ఎడ్ల బండ్ల వాళ్ళకు వాళ్ళకు కూర్చునేటట్టుగా ఎడ్ల బండి మన జాగా ఇచ్చినాము.
ఇప్పుడు మీరు చైర్మన్గా మీరు ఎట్లా ఫీల్ అవుతారు? ఈ టెంపుల్ ఇప్పుడు జరుపుతారు కదా, దీనికి సంబంధించి అది చెప్పండి.
ఈ యొక్క టెంపుల్కు మేము వచ్చిన సంది చాలా భక్తులు ఎక్కువ వస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు చేస్తున్నాం.
బాత్రూమ్లు
కానీ స్నానం గదులు చాలా తక్కువ ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. దాని మీద మీ కామెంట్?
ఏంటి?
స్నానం గదులు లేడీస్.
అమెరికన్నా నాలుగంతలు ఐదంతలు అయింది. మొన్ననే మా మంత్రి గారు ఒక ధర్మశాల అంటే 50 ఇంటూ 150 అతిపెద్ద ధర్మశాల కట్టించినారు. వచ్చేవారికి ఇంకా అనుకూలంగా చేస్తాడు.
Okay okay right.
నా పేరు చంద్రశేఖర్ గుప్తా, కొత్తకొండ దేవస్థాన టెంపుల్ చైర్మన్.